ఇక్కడ చూసినట్టయితే ఇంకొక అంశం, గొర్రెలు చేప పిల్లల పంపిణీపై సమగ్ర విచారణ, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగానికి బాధ్యతలు అప్పగింత, ప్రాథమిక నివేదికలో అక్రమాలు తేలితే ఏసీబీతో దర్యాప్తు, ఏప్రిల్ నుంచి పాడి రైతులకు గ్రీన్ ఛానల్ ద్వారా ప్రోత్సాహకాలు చెల్లింపు అంటూ కూడా ఆయన సమీక్ష చేస్తున్నారు. ఈ అంశానికి సంబంధించి Revanth Reddy ఈ అంశాన్ని కూడా ప్రధానంగా కీలక పాయింట్స్ను అయితే హైలైట్ చేస్తున్నారు. సో సమగ్ర విచారణ, గత ప్రభుత్వ హయాంలో గొర్రెల పంపిణీ పథకం ఏదైతే ఉందో చేప పిల్లల పంపిణీ పథకం, వీటి మీద సమగ్ర విచారణకైతే ఆదేశించున్నారు. ఇప్పటికే నలుగురు అధికారులు కూడా దాంట్లో అరెస్ట్ అయిన పరిస్థితి అయితే ఉంది. రైతులకు ఎలా అన్యాయం జరిగింది ఈ పథకం ద్వారా అనేది సమగ్ర విచారణ జరిపి దాని అందులో కానీ నిజంగా అక్రమాలు పూర్తి స్థాయిలో బయటపడితే ఏసీబీని కూడా దానివైపు మళ్లించబోతూ ఉన్నారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగానికి ఇప్పుడు బాధ్యతలు అప్పగించున్నారు. బట్ ప్రాథమిక నివేదికలో మాత్రం అక్రమాలు ఉంటే ఏసీబీకి కూడా అప్పగించబోతున్నామంటూ కూడా Revanth Reddy కీలక నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా ఏప్రిల్ నుంచి పాడి రైతులకు గ్రీన్ ఛానల్ ద్వారా వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇచ్చేందుకు కూడా సిద్ధమవుతోంది Revanth Reddy సర్కారు. సో ఈ వార్తను ప్రధానంగా ఈనాడు లీడ్ తీసుకునే ప్రయత్నం అయితే చేసింది.